ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు pawankalyan, chandrabaabu Naidu అంటే అటు janasena పార్టీ ఇటు తెలుగుదేశం పార్టీ ఒక పెద్ద ప్రచారాన్ని చేశారు. అది వాలంటీర్ల మీద. వాలంటీర్లు డేటాని సేకరించి ఒంటరి మహిళల్ని మభ్యపెట్టి మాయం చేస్తున్నారు అని ఒక పెద్ద ప్రచారం చేశారు. పెద్ద ఆరోపణ, మామూలు ఆరోపణ కాదు. దాన్ని ఎవరు నమ్మినా నమ్మకపోయినా గోబెల్స్ లాగా ప్రచారం చేశారు. ఎందుకంటే 10 సార్లు ఒకటే అబద్ధాన్ని 10 మంది 10 సార్లు 10 చోట్ల అన్నట్టయితే ఎవడో ఒకడు నమ్మకపోతాడా అనే గోబెల్ సిద్ధాంతాన్ని ఆచరించారు. నేను అడుగుతున్నాను, ఆ రోజు chandrabaabu నాయుడు pawankalyan చెప్పింది నిజమే అయితే, మీరు నమ్మినట్లయితే, మీ ప్రచారం కరెక్ట్ అయినట్లయితే ఈరోజు మీరే అధికారంలో ఉన్నారు. కేంద్రంలో ఎన్డీఏ పరిపాలన ఉంది, రాష్ట్రంలో ఎన్డీఏ పరిపాలన ఉంది. ఇదే ఆరోపణలు చేసిన pawankalyan ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, కీలక స్థానంలో ఉన్నారు. chandrabaabu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎస్, ఇప్పుడు వెలికి తీయండి ఆ కేసుల్ని, ప్రజల ముందు పెట్టండి. ఆ మాయమైన 30,000 మంది మహిళలు ఎవరు, ఏ ఊరు వాళ్ళు, వాళ్ళ అడ్రస్ ఏంటి, ఎక్కడి వాళ్ళు, ఎక్కడున్నారో తెలవడానికి టైం పట్టినా ఎక్కడి ఉన్న వాళ్ళో తెలియవచ్చు కదా నీకు. నీకు సెంట్రల్ సిబిఐ కూడా, నీకు సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా నీకు చెప్తూ ఉంటుంది కదా. మరి ఏమైంది? నువ్వు ప్రతిపక్షంలోనే ఇంటెలిజెన్స్ బ్యూరో చెప్పినప్పుడు నువ్వు అధికార పక్షానికి వచ్చినాక నీకు ఎందుకు చెప్పదు? నిజంగానే కనుక ఏమాత్రం ఈ మాట మీద గౌరవం ఉన్నా ఆ 30 మంది మహిళల్ని వెతికి తీసుకురావాల్సిన బాధ్యత ఇవాళ pawankalyan మీద, chandrabaabu నాయుడు మీద, ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళని తీసుకొచ్చి, ఎస్ వాళ్ళని మాయం చేసింది కనుక వాలంటీర్లా మరొకరా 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 ఎవరన్నా కానివ్వండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళని వెలికి తీసేసి ఆ కుటుంబాలకు అప్పచెప్పాలి. pawankalyan తన మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా, ఏ మాత్రం నమ్మకం ఉన్నా ఆ 30,000 మంది ఎవరు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళ అడ్రస్లేంటి, వాళ్ళు ఎక్కడున్నారో వెతికి పట్టుకొని ఆ కేసును ఓపెన్ చేయాల్సిన బాధ్యత pawankalyan మీదనే ఉందనేది నా ఆలోచన.